పన్నెండి అయింది వీళ్ళు ఇంకా పడుకోరా Justeru, yang justeru, Dayu justeru, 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 ఆడీలు తెచ్చి దాని నీకు ఎందుకు అర్హత సినిమాలు బారామతి చేసుకునే దానిలో బట్టలు వేసుకుని లేక ఆయిల్ చదువుకోవాలి కార్తీక మాసం కదబా దయ్యాలకి ఇది వీక్ పీరియడ్ చూసినా మనల్ని అటాక్ చేయడానికి ధైర్యం చెయ్యవు అందుకని అర్ధరాత్రి అందరినీ కూర్చోబెట్టి అర్రస్ వేసేవా ఒక్కదాన్ని చూసి పడుకుంటే అని కూతలు వినపడుతున్నాయి బా ఒక్క ఒక్కదాని దెయ్యం సినిమా చూసి పడుకోవడానికి భయపడతాం నేను డైరెక్ట్ కాశీపురా దెయ్యంతోనే కాబరం చేస్తాను నా పరిస్థితి ఏంటి దిష్టి నిమ్మకాయలతో షర్బత్ చేసుకుని తాగేవాడివి నీకు భయం ఏంటి బా దాంట్లో కొంచెం నల్లబోత రత్నం కూడా కలిపిస్తాను నువ్వు కూడా తాగు హలో కమిటీ మెంబర్స్ హలో హలో ఏ మీకు ఇంకా టైం అవ్వలేదా పడుకోవడానికి చూసావా నైట్ అయ్యేసరికి నట్లు మింగ నాటుకోళ్ళ గొంతు ఎలా మారిపోయిందో పైకి వెళ్తే పెర్ఫార్మెన్స్ కూడా పెద్దచ్చుతది ఓయ్ తెల్లారేలేసి తానాలు చేయాలి తలగడల మీద తలకాయలు ఎట్టి తగలడండి పేసాచి రాసుకోవడం మొదలయ్యింది వెళ్ళిపోతున్నాను చిన్నపిల్ల సంఖ్య కేత్రం మీ బాపాడుకో ఇక్కడ వెనక పడ్డారా మావి గారు ఐఎస్ఐ మార్కేసుకుని ఇద్దరు కొరుగుయ్యాలి కొట్లా మీరు కొరుగు నీకు కూడా అరంగ సినిమా భయమేనా అమ్మా వస్తున్నాడు ఆత్మలు అరుస్తాయని కాటికాపర స్మశానం వదిలి వెళ్ళిపోడు కదా అల్లుడు మరి మీ స్మశానము నాకెందుకు సమాధి సామాధి కట్టారు ఫ్యామిలీలో పొజిషన్ ఖాళీగా ఉందని అమ్మో కాస్బుర కంట మారిపోతుంది నేను వెళ్ళిపోతున్నాడు పైన కూడా సినిమా చూడాలి ఎల్లగొట్టడం నిత్తరదోపింది తలగొడుకేంటి తో పెడతాను సింగిల్ దిండి సాప సతర్కముంది కోపం వచ్చినప్పుడు అలా పక్క పక్కన హక్కులో ఫీల్ అవుతున్నారు ఈ నక్కమోహల్ వంగిపోవడానికి లొంగిపోవడానికి నేనే ఓసన కాదే ఓసరా వెళ్ళి నువ్వు వెల్లివైతే ఏంటి వెల్లుల్లివైతే ఏంటి కంచం దగ్గర కుదరకపోతే మంచం దగ్గర మడత మా హక్కు తుక్కైపోతా తుక్కు తీసుకెళ్ళి నేను నెత్తి మీద వేసుకో ఇప్పుడేంటి నేను మంచం మీద పడుకుంటాను నువ్వు నేల మీద పడుకుంటావా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నేను మంచం మీద పడుకుంటే మీరు నేల మీద పడుకుంటారు అదేంటి అలిగినప్పుడు చాప మీద పడుకోవడం ఆడలు ఆచారం కదా మారాయి మారాయి అన్ని మారాయి జారి పడతారని అరటిపండు పండు జారిపోతారని జారి పోతారని ఆచారాలు పెడుతూ తొక్కేయటం పోయాయి అలిగినప్పుడు చాప వైపు పరువు పోయిందని పుట్టింటికి పారిపోయే రోజులు మారాయి నువ్వు మర్చిపోయి నాతో మాట్లాడేస్తారు